ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తానని పది సంవత్సరాల క్రితం సుమారు లింబాద్రి రోజా దగ్గర ఐదు లక్షల రూపాయలు తీసుకుని నమ్మించి నీలం మోహన్ మోసం చేశాడని ఎప్పటి వరకు డబ్బులు ఇవ్వడం లేదని ఫ్లాట్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం లేదని సురువు రోజా ఆవేదన వ్యక్తం చేశారు ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని దేవునిపల్లి గ్రామానికి చెందిన నీలం మోహన్ సింగరాయపల్లి గ్రామానికి చెందిన సురువు లింబాద్రి భార్య రోజా వద్ద నా యొక్క ఫ్లాట్లో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తానని చెప్పి ఐదు లక్షల రూపాయలు తీసుకుని గత పది సంవత్సరాలు అవుతుందని ఇప్పటి వరకు తీసుకున్న ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం లేదని సరియగు ఫ్లాట్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు మాకు డబ్బులు అయినా లేక ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేయించే వరకు నీలం మోహన్ ఇంటి ముందు కూర్చుంటామని మాకు ఇద్దరు ఆడకూతుళ్ళు ఉన్నారని గత పది సంవత్సరాలుగా ఇస్తా ఇస్తా అని చెప్పి ఇవ్వడం లేదని ఇప్పుడు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోండి అని భయపెట్టిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు నీలమ్మోహన్ మాకు ఫ్లాట్ ఇప్పిస్తానని ఐదు లక్షల రూపాయలు తీసుకుని మోసం చేశాడని మేము ఫ్లాట్ కొరకు అప్పు చేసి ఇస్తే గత పది సంవత్సరాలుగా మితితో సహా చెల్లిస్తున్నామని అదే ఫ్లాట్ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకునే వారిమని ఇప్పటికైనా ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబీర్ అలీ కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ చొరవ తీసుకుని మాకు ఫ్లాట్ ఇప్పిస్తానని చెప్పి మోసం చేసినటువంటి నీల మోహన్ పై చర్యలు తీసుకుని మా డబ్బులు మాకు ఇప్పించగలరని అధికారులను వేడుకుంటున్నామని కోరారు

పైసలు కట్టించి తొమ్మిది లక్షలు కట్టించాము మాకు ఆ పైసలన్నీ ఇప్పించండి కరెక్ట్ సరైనటువంటి పత్రాలు ఉన్నటువంటి ల్యాండ్ అన్నా మాకు ఇప్పించండి పైసలు ఇవ్వమని అండి పైసలు ఇవ్వండి ఇవ్వండి లేకపోతే ఇక్కడ ఇచ్చేంత వరకు ఇక్కడ లేదు లేదు అన్ని ఇవ్వండి అన్ని ఇవ్వండి లేదంటే ఇక్కడికి ఇచ్చేదాకా ఇది లేదు పైసలు ఇచ్చేంత వరకు పరిష్కారం సురుగు లింబాద్రి అను ఆయన ఒక కష్టం చేసుకొని బతికేటువంటి ఒక మనిషి అలాంటి ఒక అమాయకుని దగ్గర నీలం మోహన్ పది సంవత్సరాలకితం అంటే రెండు వేల పదహారు సంవత్సరంలో జాగిస్తా అని చెప్పేసి మాకు అక్కడ లేని జాగా మున్సిపల్ కబ్జా చేసినటువంటి జాగా మాకు చూపెట్టి డమ్మీ డాక్యుమెంట్స్ మాకు చూపెట్టి మమ్మల్ని మోసం చేసి అడ్వాన్స్ కింద ఐదు లక్షలు కావాలి అని అంటే వేరే ఒక వ్యక్తి దగ్గర మేము ఐదు లక్షలకు మిత్తి తెచ్చి ఇచ్చి మోహన్ నీలం మోహన్కు ఐదు లక్షలు ఇచ్చినాం ల్యాండ్ విషయంలో ఆ ల్యాండ్ విషయంలో మేము రిజిస్ట్రేషన్కు తీసి చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే ఆన్లైన్లో చెక్ చేస్తే అసలు ఆ ల్యాండే అక్కడ లేదు అన్నట్టు చూపిస్తుంది మాకు ఇదంతా అవసరం లేదు మోహన్ అన్న మా పైసలు మాకు ఇచ్చేసేయి అని మేము పెట్టుకున్నాం ఇస్తా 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 అని బట్టి పది సంవత్సరాల నుండి ఆయన ఇవ్వడం లేదు తప్ప మేము ఇంటికి తిరగడమే ఉంది తిరిగి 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 విసిగి విసికిపోతున్నాము అలసిపోతున్నాము మేము మిత్తికి తెచ్చిచ్చినటువంటి వ్యక్తి మా మా పీకల మీద కూర్చున్నాడు తొమ్మిది లక్షల దాకా మిత్తి కట్టుకుంటూ వచ్చినాం మేము ఇప్పుడు దాదాపుగా అంతవరకు కట్టుకుంటూ వస్తానే ఉన్నాం నాలు చేసుకుంటారు రెక్కలతో చేసుకుంటా ఆ వ్యక్తికి మిత్తి కట్టుకుంటూ వస్తుండో సంవత్సరం నుంచి మిత్తి కట్టడము ఆగిపోయింది ఆ వ్యక్తి ఆగుతలేయడం మాకోసం అయినా సరే ఆ నీలం మోహన్ ఎట్లా చెప్తే మేము వింటున్నాం ఇప్పుడు ఇస్తా అప్పుడు రెండు నెలలకిస్తా అని ఎన్నో కాయిదాలు రాసిస్తుండో ఆయన చెప్పిన చెప్పినట్టుగానే మేము రాజీ పడుకుంటా రాజీ పడుకుంటా మేము పోతనే ఉన్నాం తప్ప ఆయన నుంచి మాత్రం రెస్పాన్స్ వస్తలేదు మరి ఇట్లా ఇంకా ఇంకా ఎన్నేళ్ళు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఆయన చేతి లేదు ఆ చేతి ఇరిగిపోయింది ఒకటి మొత్తం ఆయన ఏం కష్టం చేసినట్లు లేదు నేను ఒక్కదాన్ని తల్లి ముగ్గురిని ఇట్లా ఎట్లా జాదాలి నాకా ఏం పని లేదు ఏం గవర్నమెంట్ జాబ్ నాకు లేదు నాలి పని నేను చేసుకొని బతకాలి ఇట్లా నాలి చేసుకుంటే ఇద్దరు ఆడపిల్లల పెళ్లి ఎట్లా చేయాలి నేను ఆ వ్యక్తిని ఎట్లా జాదాలి మేము ఎట్లా బతకాలి ఉండడానికి కనీసం మాకు ఇల్లు కూడా లేదు అట్లాంటి పరిస్థితుల మేము మిత్తికి తెచ్చి నీలమోహన్కు ప్లాటిక్ పైసలు ఇస్తే డమ్మీ ప్లాట్ చూపెట్టి మాకు మమ్మల్ని మోసం చేసి ఇట్లా ఇవ్వకుండా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి ఎవడేం చేస్తాడో నన్ను నేను చూస్తా అన్నట్టుగా మమ్మల్ని ఉల్టా బెదిరిస్తున్నాడు తప్ప పైసలు అయితే ఇస్తలేడు కాబట్టి ఇవి మా బాధను అర్థం చేసుకొని స్పందించి జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ మేడం గారు వెంకట వెంకటరమణ రెడ్డి గారు ప్రభుత్వ సలహాదారు సబ్బిరాలి గారు స్పందించి మాకు న్యాయం చేయండి అని కోరుకుంటున్న ఈ సభాముఖంగా దయచేసి మాకు న్యాయం చేయండి మా పైసలు మాకు ఇప్పించండి ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ ప్లాట్ ఉంటే ఆ వచ్చేటువంటి ఐదు లక్షలల్లో ఎంతో చిన్నగా ఇల్లు కట్టుకుని ఉంటే నా పిల్లలకు అనేది ఆధారం అనేది ఉంటుండే నాకు ఇప్పటి వరకు కూడా అత్తమామ సంపాదించినటువంటి ఆస్తి లేదు భర్త సంపాదించినటువంటి ఆస్తి కూడా లేదు ఖాళీ రెక్కల మీద బతుకున్నది ఆ రెక్కల మీద బతుకుతుంది కనీసం పిల్లలకన్నా ఆధారం ఉంటుందేమో అని చెప్పేసి నమ్మి ఇచ్చినాము మోసం చేసింది మమ్మల్ని మరి ఇప్పుడు ఆ ప్లాట్ కరెక్ట్గా ఉంటే మేము రిజిస్ట్రేషన్ చేయించుకుంది ఆ ప్లేస్లోనే మేము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లు కట్టుకుంటుంది మాకు ఆ ఆధారము లేదు ఈ ఆధారము లేదు ఏ ఆధారము లేదు ఇక్కడ వచ్చి కూర్చున్నాం మరి ఏం న్యాయం చేస్తారో చెయ్యండి మీరు నీలం వచ్చి ఏం సమాధానం చెప్తాడు ఇంతవరకు కూడా ఇక్కడికి రాలేదు మేము వచ్చిన తర్వాత వాళ్ళ భార్య ఫోన్ చేస్తా కూడా లిఫ్ట్ చేస్తలేదు వస్తలేదు ఆయన మాకు ఎట్లాంటి స్పందన ఇస్తలేదు ఇదే విధం ఇదే ఏదా విధ మేము వస్తూ ఉంటాం పోతా ఉంటాం వస్తూ ఉంటాం పోతా ఉంటాం అంతేగాని ఆయన నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ మాకు రాదు దయచేసి ముందుకొచ్చి మాకు సహాయం చేయండి అని కోరుకుంటున్నాను